మరి నిన్న కాంగ్రెస్ పార్టీ సన్నాహక సమావేశంలో గౌరవ మంత్రివర్యులైనటువంటి కొండా సురేఖ గారు మరి నా పైన కామెంట్స్ చేయడం జరిగింది. వారు ఏమన్నారంటే, కాంగ్రెస్ పార్టీలో ఉండి పదవులు అనుభవించి పార్టీని కష్టకాలంలో వదిలేసి వెళ్ళిపోయినా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను కొండా సురేఖ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు వింటుంటే ఏమనిపిస్తుంది, దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. ఎందుకంటే ఆమె ఎన్ని పార్టీలు మారి ఎన్ని పార్టీలు చేంజ్ చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందో ఒక్కసారి గుర్తు చేసుకుని మాట్లాడాలి. నేను పదవి ఉన్నప్పుడు పోలేదు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పోలేదు. పార్టీ నేను ఓడిపోయిన పదిహేను సంవత్సరాలు నేను అధికారంలో ఉండి పార్టీ పదవులు అనుభవించిన మంత్రినైనా ఎమ్మెల్యే అయినా కానీ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండాను నా భుజస్కంధాల పైన మోయడం జరిగింది. కష్టకాలంలో ఉన్నటువంటి పార్టీని జిల్లా ఒక మంత్రిగా చేసిన నేను ఒక పార్టీ అధ్యక్షురాలుగా మొత్తం జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఎన్నో మరి ధర్నాలు, రాస్తారోకోలు, ప్రతిపక్షంలో వేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఆ రోజు నేను చేయడం జరిగింది. గజ్వేల్ నియోజకవర్గంలో కూడా మరి ఆ రోజు ధర్నాలు, రాస్తారోకోలు చేసినటువంటి సందర్భాలు కాంగ్రెస్ పార్టీని ఒక తాటి పైనకి తెచ్చి అందరినీ కూడా మళ్ళీ పటిష్టపరిచే విధంగా నా వంతు సహాయ సహకారం నేను అందిస్తుంటే, మరి ఈరోజు ఏంటంటే మరి నా కనీసం ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ అడగకుండా నన్ను పార్టీ నుంచి విత్ ఇన్ టూ అవర్స్లో సస్పెండ్ చేయడం జరిగింది. నన్ను ఉన్నప్పుడు కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఎన్నో అవమానాలు, అవహేళనలు మరి అన్నీ అనుభవించిన తర్వాత నన్ను వితౌట్ ఎక్స్ప్లెనేషన్ నన్ను సస్పెండ్ చేయడం వల్ల నేను పార్టీ చేంజ్ చేసిన తప్ప మరి కాంగ్రెస్ పార్టీ పదవుతో నేను ఎప్పుడు కూడా పోలేదు. నేను పార్టీ చేంజ్ అయినాను అంటే నన్ను సస్పెండ్ చేసిన తర్వాత ఎటువంటి పదవులు లేవు. డీసీసీ పదవి కూడా వేరే వారికి ఇచ్చిన తర్వాతనే ఎటువంటి పదవులు లేకుండా నేను టీఆర్ఎస్ పార్టీలో గౌరవ కేసీఆర్ గారి సమక్షంలో చేరడం జరిగింది. మరి వారెన్ని పార్టీలు మాట్లాడి మా మారిందో ఒక్కసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీలో ఉండి తర్వాత ఇమీడియట్గా వైఎస్ఆర్సీపీకి పోయి, ఆ తర్వాత ఇమీడియట్గా టీఆర్ఎస్ పార్టీకి వచ్చి, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. వాళ్ళ నా గురించి మాట్లాడేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఆ పార్టీలో ఉన్నప్పుడు క్రమశిక్షణతో ఉన్నా, కట్టుబడి ఉన్నా, అదేవిధంగా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి ఉన్నా, అదే క్రమశిక్షణతో పోతా, పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా. ఇంతవరకు నాకు ఏ లెట్టి చూపించినటువంటి పరిస్థితులు నేను తెచ్చుకోలేదు, తెచ్చుకోబోను అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడాలని చెప్పేసి కూడా నేను వారికి చెప్తా ఉన్నా. ఇంకొకటి మాట్లాడింది ఏంటంటే, నిన్న వెంకట్రామరెడ్డి గారికి ఓటేస్తే, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది బీజేపీకి ఓటేసినట్టే అని చెప్తున్నారు. అందుకేనా మీ మధ్యలో మీ గౌరవ ముఖ్యమంత్రి గారు సభా వేదిక పైన గౌరవ ప్రధానమంత్రి గారు ఉంటే నేను మీరేమో బడాబాయి, నేనేమో చోటబాయి అంటారు. మరి బడాబాయి ఎవరు, చోటబాయి ఎవరు, కాంగ్రెస్ కాదు మరి బీజేపీ కాదా అని చెప్పేసి అడుగుతా. అంటే మీ మధ్యలో ఇంటర్నల్ అండర్స్టాండింగ్తో మీరు ఒకటైపోయి అదేదో బురద మా మీద చల్లడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా అడుగుతా ఉన్నాను, ఇప్పుడు కూడా మీరు ఇంకా కొన్ని స్థానాలు ఎందుకు అనౌన్స్ చేయలేదు? బీజేపీ నిలిచినటువంటి ప్లేసెస్లో ఇంకా కూడా మీరు ఎందుకు అనౌన్స్ చేయలేదు? వీక్ క్యాండిడేట్స్ పెట్టడానికి తప్ప మీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్తో కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మరి ఇంకొక మాట ఏమంటున్నారు, మేమే ప్రజలు కూడా చెప్తా ఉన్నాం, ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వేసే ఓటు డైరెక్ట్గా బీజేపీకి పడ్డట్టే అని చెప్పేసి మేము కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఆ అండర్స్టాండింగ్ ఉంది, ఆ అండర్స్టాండింగ్తో వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. అందుకని ఇంకా టికెట్స్ కూడా అనౌన్స్ చేసుకోలేదు. ఇంకోటి ఏమన్నారు, మన వెంకటరామరెడ్డి గారు అవినీతి డబ్బులతోని మరి రాజకీయాలు చేస్తానికి వస్తున్నారు అంటున్నారు. వెంకటరామరెడ్డి గారికి మరి నిజంగా కూడా కలెక్టర్గా ఉన్నప్పుడు ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా వారు కలెక్టర్గా ముందుకు పోవడం జరిగింది. రిటైర్డ్ అయిన తర్వాత కూడా వారి ఉమ్మడి ఆస్తి నుంచి వారు ఈరోజు సేవా దృక్పథంతో ముందుకు వస్తూ ఉన్నారు తప్ప మరి అవినీతి అనేది తప్పు. ఎవరు అవినీతి పరులు, ఎవరు బ్లాక్మెయిల్ చేస్తారు, ఎవరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనేది ప్రజలకు తెలుసు. తప్పకుండా ప్రజలు ఈరోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతుందంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ ప్రోటోకాల్ గురించి మాట్లాడుతూ నిన్న సభా వేదిక పైన ఏమంటున్నారు, ఇక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మళ్ళీ మనకు ఎంపీని గెలిపించుకుంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, లేకుంటే ఎమ్మెల్యే వంచుతుందని చెప్తున్నారు. అంటే ప్రోటోకాల్ విషయాన్ని కూడా అవహేళన చేసే విధంగా, అంటే ఎంపీ వస్తే ప్రోటోకాల్ వస్తుంది కానీ ఎమ్మెల్యే వస్తే ప్రోటోకాల్ అయితే ఉండదంట. ఈ రోజు ప్రోటోకాల్ లేకుండా ఎన్ని కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రోటోకాల్ లేనటువంటి మరి ఓడిపోయినటువంటి క్యాండిడేట్తో మీరు ఏ విధంగా మాట్లాడతారు? వాళ్ళంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనంట, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను ఉంటే వాళ్ళు ఏం ప్రస్తావించుకుంటున్నారు, ఓడిపోయిన డిఫీటెడ్ క్యాండిడేట్ని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వాళ్ళు ప్రస్తావించుకున్నారు. అంటే ప్రోటోకాల్ని వైలేట్ చేస్తున్నట్టు కాదా వాళ్ళు. కార్యక్రమాలు ఏంటంటే మేము చేస్తాం, ఎస్ మాకు అధికారం ఉంది, ప్రోటోకాల్ ఉంది, ఈరోజు ప్రజలు మమ్మల్ని గెలిపించడం జరిగింది కాబట్టి ప్రజల పక్షాన్ని నిలబడతాం, అవసరమైతే మరి ధర్నాలు రాస్తారోకాలు చేస్తాం ప్రజా సమస్యలు ఉన్నప్పుడు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడు కొంచెం ఆలోచన చేసుకొని మాట్లాడండి ఉండొచ్చు. కానీ తను రాజీనామా చేసిన కొండమల్లి గారికి ఆ రోజు ఎమ్మెల్సీ ఉండే, వాళ్ళు పదవితో మీరు వేరే పార్టీలో, కానీ నేను ఎటువంటి పదవి లేకుండా, పార్టీ పదవి కూడా లేకుండా నేను బీఆర్ఎస్ పార్టీలో అది వాళ్ళు సస్పెండ్ చేయడం వల్ల నేను పార్టీ చేంజ్ అయినాను.
కార్యకర్త, అది కూడా కార్యకర్తలు నన్ను నమ్ముకున్నటువంటి ప్రజలకు న్యాయం చేయాలన్న ఒక ఆలోచనతోనే ఆ రోజు కెసిఆర్ గారి పక్షాన మేము బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది నిన్న వారు మాట్లాడిన దానికి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాది సిక్స్టీన్త్ రోజు మరి చౌటుప్పల్ సమీపంలో నిర్వహించడం జరుగుతోంది. దాంట్లో భాగంగా నర్సాపూర్, పటాన్చెరు, అదేవిధంగా సంగారెడ్డికి సంబంధించినటువంటి మీటింగ్ని కూడా దాంట్లోనే మరి చేయడం జరుగుతోంది.
ఎప్పుడు madam?
Sixteenth evening five o'clock Choutuppal near by Andole దగ్గర. సో అందుకని చెప్పేసి పెద్ద ఎత్తున చౌటకూర్ చౌటకూర్ మండలం
చౌటకూర చౌట్పూర్ మండలం. చౌట్పూర్ హెడ్ క్వార్టర్.
కొంచెం లాండిటాట్ ఉంది ఏరియా.
జేఎన్టీ జేఎన్టీ.
సో అందుకనే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాలు తరలి రావాలని, మరి అదేవిధంగా కార్యకర్తలు కూడా నాయకులు తరలి రావాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇస్తా ఉన్నటువంటి ఆరు హామీలు కానీ, ఆరు గ్యారెంటీలు కానీ, నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఏది కూడా చేయలేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులు ఎంత ఎంత కష్టకాలంలో ఉన్నారంటే అంత కష్టకాలంలో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రైతు భరోసా ఇయ్యలే, పెట్టుబడి బయటికి నుంచి తెచ్చుకున్నారు. తర్వాత ఈ రోజు వాళ్ళకి పండించినటువంటి మన పంటల అన్ని కూడా కరెంటు సరిగా రాకపోవడం వల్ల ఎండిపోతా ఉన్నాయి, నీళ్లు సరిగా బోర్లలో పోస్తలేవు. మరి అదేవిధంగా ఇప్పుడు పండించినటువంటి ధాన్యానికి సంబంధించి మద్దతు ధర కరెక్ట్ లేదు, బయట దళారుల దగ్గర తక్కువ అమ్ముకుంటున్నారు. మరి అదే కొనుగోలు కేంద్రాలు ఇంకా అన్ని గ్రామాల్లో స్టార్ట్ చేయలేదు, బోనస్ ఇస్తామన్నటువంటి ఐదు వందలు ఇవ్వలేదు. మరి అదేవిధంగా మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు. జీరో బిల్స్ అని చెప్పేసి అనేసి ఇప్పుడు మళ్ళీ ఈ నెలలో ఆ జీరో పోయిన నెల బిల్లులు ఈ నెల బిల్లులు కలిపి ఈ రోజు మళ్ళీ ఇస్తున్నారు. పెన్షన్స్ రెండు వేలు ఇస్తామన్నారు, నాలుగు వేలు చేస్తామన్నారు, అది ఇస్తలేరు. కాబట్టి వీటన్నిటిని కూడా తప్పుదో పట్టించడానికి మరి ఈరోజు కొండా సురేఖ మా పైన మాట్లాడింది. ఇవన్నీ కూడా మేము మళ్ళీ మీటింగ్లో చెప్పడానికి ప్రజలందరూ కూడా రావాలని, మరి ప్రజల పక్షాన మా కార్యకర్త నాయకులందరూ కూడా తరలి రావాలని, ప్రజల పక్షాన నిలబడాలని, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలు కానీ బీజేపీ చేసినటువంటి మోసాలన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను.